హరివర్ధన్ ని దేవుడమ్మ రౌడీల నుండి కాపాడిన దేవా, ఇంతకు ఏం జరిగింది? అసలు హరివర్ధన్ ని దేవుడమ్మ రౌడీల నుంచి దేవా కాపాడడమేంటి? హరివర్ధన్ ని దేవుడమ్మ ఏం చేయాలనుకుంది? మరి ఆ విషయం దేవా ఎలా తెలుసుకుని కాపాడాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మొత్తానికైతే దేవా నిర్దోషని, దేవా వేరే వ్యక్తిని కొట్టడం కేవలం మిథున మాత్రమే చూసిందని, మిథున దేవా మీద కక్ష తీర్చుకోవడం కోసమే తను సాక్ష్యం చెప్పిందని, తనకు తప్ప ఎవరికీ కనిపించలేదా అంటూ హరివర్ధన్ తన తెలివితేటలతో దేవా తప్పు చేయలేదని హరివర్ధన్ కాస్త వాదించి మొత్తానికైతే దేవా కేసునైతే కొట్టివేయించి దేవాని నిర్దోషిగా రిలీజ్ చేయమని కోరతాడు. కానీ కేసు అయితే ముగియకుండా ఇంకా జడ్జి అయితే వాయిదా వేసి తనని బెయిల్ మీద రిలీజ్ చేస్తాడు. రిలీజ్ చేశాక కేసు అసలు ఎందుకు కొట్టాల్సిన పరిస్థితి వచ్చిందో, కొట్టాడో లేదో అని వివరాల్లోకి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఇంకా జడ్జి పోలీసులకు ఆదేశం ఇచ్చేసరికి సరే జడ్జి గారు అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా తెలివితేటలతో రిలీజ్ చేసినందుకు గాను కృతజ్ఞతలు చెప్తారు శారదా వాళ్ళు. అల్లుణ్ణి కాపాడుకున్నారని కానీ అల్లుడా కూతురే లేదనుకుంటే అల్లుడు ఎక్కడి నుంచి వచ్చాడు? నేను తప్పు చేయలేదు అని ఎదుటి వ్యక్తి నమ్మితే ఖచ్చితంగా ఆ వ్యక్తి శత్రువైనా సరే నేను కాపాడతాను అని చెప్పి అక్కడి నుంచి హరివర్ధన్ కాస్త వెళ్ళిపోతాడు. దేవాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మిథున వల్లే దేవా జైలుకి వెళ్ళాడని, మిథున దేవాన్ని శిక్ష విధించాలని, పైగా హరివర్ధన్ కూడా కక్ష తీర్చుకోవడం కోసమే కేసు పెట్టిందని కూడా వాదించాడు కదా. సో అది ఇది అన్నీ కలిసి మిథున మీదకి వస్తాయి. మిథునే కావాలని దేవాను ఇదంతా చేసిందన్న విషయానికి వచ్చి అందరూ కూడా కోపంగా ఉంటారు. ముఖ్యంగా శారద. ఏ ఎందుకొచ్చావు? నిన్ను నా ఇంటి గడప తొక్కొద్దని చెప్పాను కదా, నా కంటి ముందు కనిపించొద్దని చెప్పాను కదా, మెడపట్టి నిన్ను బయటకు గెంటేయక ముందే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పనేసరికి ఇంకా అది కాదత్తయ్య, ఒక్కసారి నా మాట వినండి అత్తయ్య అని చెప్పాను. కానీ వెళ్ళిపోమ్మని చెప్తే నీకు అర్థం కావట్లేదా అనుకుంటూ చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళబోయేసరికి ప్రమోదిని అయితే ఆపుతుంది. అత్తయ్య, మిథున దేవాను కోపంతో చేయలేదు అత్తయ్య, ఆ దేవుడమ్మ నుంచి కాపాడడం కోసమే చేసింది, అర్థం చేసుకోండి అత్తయ్య అని చెప్పాను. కానీ అవును శారద, మిథున ఎందుకు పగ తీర్చుకోవాలనుకుంటుంది? అలా తీర్చుకునే అమ్మాయి అయితే ఇప్పటికి ఎన్నోసార్లు ఇంటికి వచ్చిన తర్వాతే మనం లేనప్పుడు దేవా మిథున ఇద్దరే కదా ఉన్నారు, అప్పుడైనా మిథున ఏదైనా చేసుండేది కదా, తనకు ఆలోచన లేదు.
శారద అర్థం చేసుకో, దేవాను కాపాడడం కోసమే తను ఎలా చేసిందనేసరికి ఇంకా మిథున చేతిని వదిలేస్తుంది. మిథున లోపలికి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ ఇన్స్పెక్టరు వీళ్ళ పిఏ వీళ్ళంతా కూడా మాట్లాడుకుంటారు కదా, ఆ దేవాని వదిలిపెట్టను అనగానే మేడం దేవాని నిర్దోషిగా రిలీజ్ చేశారు, ఇప్పుడు ఏదైనా చేస్తే ఖచ్చితంగా మీరే చేశారని అంటారు. పైగా ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి, ఈ సమయంలో మీరు ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటే మీ రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. మీ అబ్బాయి బాగానే ఉన్నాడు కదా అనగాని నా కొడుకును కొట్టిన వాడిని వదిలేయాలా అని చెప్పాను కానీ మేడం ఇప్పుడు వదిలేయడమే మంచిది, లేదంటే మీ అబ్బాయి జైలుకి వెళ్ళి కూర్చుంటాడంటూ అసలు విషయం చెప్పేసరికి అయితే హరివర్ధన్ని లేపేస్తాననగానే మేడం మీరు ఏం చేస్తున్నారో ఏదైనా అర్థమవుతుందా? దేవా కేవలం వీధి రౌడీ, హరివర్ధన్ గారు ఏమన్నా చిన్న చితక మనిషి అనుకుంటున్నారా? పేరు మోసిన క్రిమినల్ లాయర్, పైగా జడ్జి, ఆ విషయం మర్చిపోయారా ఏంటి? ఆయన్ని మీరు ఇలా ఎలా చేయాలనుకుంటున్నారా అనగానే నా కొడుకు సేఫ్గా ఉండాలి అంటే కేసు వాదించే ఆ హరివర్ధన్ ఉండకూడదు, హరివర్ధన్ లేకపోతే ఇంకా ఎవరూ కేసు వాదించరు అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఒరే వాడు అలాగా అంటాడు, మీరు వెళ్ళి మీ పని కానివ్వండిరా, ఎక్కడ హరివర్ధన్ దొరికితే అక్కడ వాడిని లేపేయండి అని చెప్పనేసరికి సరేనని బయటకు వస్తారు. బయటికి వచ్చిన తర్వాత సరే అన్న మీరు వెళ్ళండి, నాకు ఇంటి దగ్గర చిన్న పనుంది, నేను చూసుకుని మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఇంకా అందులో ఒకడు కాస్త ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి అమ్మా అని చెప్పాను కానీ ఏంట్రా ఇలా వచ్చావు అనగానే నిన్ను కాపాడాడు కదన్నా దేవా అన్నా అని చెప్పాను కానీ అవును ఇప్పుడు ఏమైంది అనగానే దేవా అన్న వాళ్ళ మామయ్య గారిని దేవుడమ్మ మనుషులు చంపడానికి ప్రయత్నిస్తున్నారమ్మా అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటి నువ్వనేది, దేవా నాకు రక్తం ఇచ్చి మరీ కాపాడాడు, ఆయన రుణం మనం తీర్చుకోలేము, ఆ అన్న రుణం తీర్చుకోవాలంటే ఈ విషయం అర్జెంటుగా దేవాకు చెప్పు అని చెప్పాను కానీ సరేనమ్మా నీ ఫోన్ ఇవ్వి, నా ఫోన్తో చేస్తే అనుమానం వస్తుందనగానే వెంటనే తన తల్లి ఫోన్ తీసుకుని దేవాకు ఫోన్ చేస్తాడు. అన్నా అని చెప్పాను కానీ ఎవరు నువ్వు అనగాని అన్నా నేనెవరన్నది అనవసరం, దేవుడమ్మ హరివర్ధన్ గారి మీద పగపట్టింది, నీకు శిక్ష విధించాలి అనుకుంది కానీ నీకు శిక్ష పడకపోయేసరికి దేవుడమ్మ హరివర్ధన్ గారి వల్లే నువ్వు బయటకు వచ్చావని తెలుసుకుంది కాబట్టి హరివర్ధన్ గారి ప్రాణాలు తీయడానికి రౌడీలను పంపించింది. హరివర్ధన్ గారిని కాపాడుకో అన్నా, నా పేరు వివరాలు అన్నీ అనవసరం, నేను చెప్పేది నిజమన్నా, నీ వల్ల నేను సహాయం పొందాను కాబట్టి నీ రుణం తీర్చుకోవడం కోసమే ఇలా ఫోన్ చేసి చెప్తున్నాను, ప్లీజ్ అన్నా కాపాడుకో అన్నా, మా రౌడీలు ఇప్పుడే వెళ్ళారన్నా అని చెప్పనేసరికి వెంటనే ఇంకా దేవా ఫోన్ పెట్టేసి హరివర్ధన్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పు దేవా అని చెప్పాను కానీ ఎక్కడున్నారు సార్ మీరు అని చెప్పనేసరికి నేను ఇంటికి వెళ్తున్నాను అనగానే మీరొక్కరే ఉన్నారా, మీ పక్కన సెక్యూరిటీ ఉన్నారా అని చెప్పాను కానీ లేదు నేను ఒక్కనే ఉన్నాను, ఏ ఏరియాలో ఉన్నారు అనేసరికి పలానా ఏరియా అనగానే ఏమైంది దేవా అని చెప్పాను కానీ ఆ దేవుడమ్మ మనుషులు మిమ్మల్ని అంతం చేయడానికి వస్తున్నారు సార్, మీరు నన్ను కాపాడారు అన్న కృతజ్ఞత నాకు ఉన్న దేవుడమ్మ పగపట్టింది, మిమ్మల్ని వదిలిపెట్టదు అనగానే ఆ దేవుడమ్మ నన్నేం చేస్తుంది, నన్నేం చేయలేదు, నువ్వు టెన్షన్ పడకు అనగానే లేదు సార్ అయ్యే దేవుడమ్మ ఎంత క్రూరమైందో నాకు బాగా తెలుసు అంటూ ఇంకా దేవ కాస్త ఫోన్ పెట్టేసి ఇంకా బయలుదేరిపోతాడు. బయలుదేరిపోయేసరికి హరివర్ధన్ కాస్త ఇలా మరుపు తిరగడంతో ఒక వ్యక్తి కింద పడిపోయి ఉంటాడు. ఎవడు వీడు ఎలా పడిపోయాడు అనుకుంటూనే హరివర్ధను కారు దిగి వెళ్లడంతో ఇంకా ఆ వ్యక్తి అప్పటి వరకు కిలకిలా కొట్టుకున్నవాడు కాస్త లేచి నిలబడతాడు. చుట్టూ రౌడీలు వచ్చేస్తారు. రౌడీలు వచ్చేసి ఈ రోజుతో హరివర్ధన్ చావు వచ్చేసినట్టే, మనకి కొత్త జడ్జి వస్తారు అని చెప్పనేసరికి ఎందుకురా అని చెప్పాను కానీ ఎందుకంటే ఈ జడ్జిని అనంతలోకాలకి పంపించేస్తున్నాం కదా అనగానే ఎవర్రా మీరు వాగుతున్నారు అనగానే మీరు ఆ దేవుడమ్మ పంపించిన మనుషులే కదా అనగానే అవును దేవుడమ్మే పంపించింది, ఆ దేవాను నిర్దోషిగా విడుదల చేయడమే నువ్వు చేసిన తప్పు, నువ్వు చేసిన తప్పుకి శిక్ష మేం వెయ్యాలి కదా, ఆ దేవ మా చిన్నయ్యని కొట్టి హాస్పిటల్లో పాడేశాడు, అలాంటి వాణ్ణి నిర్దోషిగా రిలీజ్ చేశావు, మరి నీకు శిక్ష పడాలి కదా అని చెప్పనేసరికి తప్పు చేసుంటే ఖచ్చితంగా శిక్ష పడుతుంది, మీ కొడుకు ఏం తప్పులు చేశాడో ఎవరికి తెలుసు, మీ చిన్నయ్య అని చెప్పనేసరికి మా చిన్నయ్య ఏదైనా చేస్తాడు, ఆయన అంతా నీకు అనవసరం, పొడి చేయరా అని చెప్పాను కానీ ఈ లోపు దేవా గబగబా వచ్చి కరెక్ట్గా హరివర్ధన్కి కడుపులో పొడడానికి కత్తి ఇలా ముందుకు తీసేసరికి దేవా కాస్త కత్తిని పట్టుకుంటాడు. పట్టుకునేసరికి దేవా వచ్చాడా, వీణ్ణి లేపేసి ముందు వీళ్ళని లేపేస్తే మేడం సంతోషపడుతుంది అనగానే ఎవరిని ఎవర్రా లేపేసేది అనగానే సార్ మీరు పక్కకుండండి సార్, వెళ్ళి కారులో కూర్చోండి అనగానే దేవా అని చెప్పాను కానీ వెళ్ళండి సార్ నాకేం కాదు అని చెప్పి వాళ్ళందరినీ కూడా చిత్త కొడతాడు దేవా. చిత్త కొట్టేసేసరికి ఒరే వదిలిపెట్టంరా అని చెప్పాను కానీ మీరు నన్ను ఏం చేస్తారు, మీరు నన్ను ఏమీ చేయలేరు, ఆ దేవుడమ్మకు కూడా తెలుసు నన్ను ఏమీ చేయలేకే నన్ను కాపాడిన సార్ని మీరు అటాక్ చేశారు అని చెప్పాను కానీ వదిలిపెట్టంరా అని చెప్పి ఇంకా చాలాసేపు దేవా వాళ్ళతో ఫైట్ చేస్తాడు. ఆ ఫైట్ చేసే క్రమంలోనే దేవాకు 2-3 చోట్ల గాయాలవుతాయి. గాయాలయ్యేసరికి వాళ్ళు కాస్త అక్కడి నుంచి పారిపోతారు. పారిపోవడంతో దేవా నీకు అని చెప్పాను కానీ నాకేం కాలేదు సార్ అని కానీ ముందు పద హాస్పిటల్కి వెళ్దామని కానీ పర్వాలేదు సార్ అని కానీ మాట్లాడుకు ముందు కారెక్కు హాస్పిటల్కి వెళ్దామని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి చేతిలో కత్తి పట్టుకున్నాడు కదా, కత్తి పట్టుకున్న గాయాలు అవి కూడా బాగా ఎక్కువగా అవుతాయి. మొత్తం ట్రీట్మెంట్ చేసి ఇంజక్షన్ అది చేసిన తర్వాత కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనగానే, సరే సార్ కార్ నేను డ్రైవ్ చేస్తాను కానీ ఎందుకు దేవా అనగానే, నాకు ఇవ్వండి సార్ నేను చేస్తాను అనగానే, నీ చెయ్యి బాగోలేదు కదా దేవా అని చెప్పనేసరికి పర్వాలేదు సార్ అని ఇంకా హరివర్ధన్ని పక్కన కూర్చోబెట్టుకుని సరాసరి దేవుడమ్మ ఇంటికి తీసుకువెళ్తాడు. ఎక్కడికి తీసుకొచ్చావేంటి అనగానే రండి సార్ అంటూ హరివర్ధన్ చేయి పట్టుకుని మరీ లోపలికి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి దేవుడమ్మ అంటూ గట్టిగా పిలవడంతో దేవుడమ్మ బయటికి వస్తుంది. బయటికి వచ్చేసరికి నీ కొడుకుని నేను కొట్టాను అని చెప్పి నన్ను లేపేయాలని ప్రయత్నించావు, నన్ను కాపాడిన ఈ సార్ని అంతం చేయాలని చూసావు కదా, నీ కొడుకు ఏం తప్పు చేశాడో నీకు తెలీదా? అధికారం ఉంది, పదవి ఉంది అని చెప్పి నువ్వు నీ కొడుకు ఏం చేసినా చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా? అధికారం చేతిలో ఉంటే ఏదైనా మంచి పనులు చేయాలి. నీ కొడుకు ఆడపిల్ల జీవితాలని నాశనం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? ఇంకా నీ కొడుకును అలా ప్రాణాలతో మిగిల్చాను, సంతోషించు. నిజానికి నీ కొడుకుని లేపేయాలి, కానీ ప్రాణం తీయడం నాకు ఇష్టం లేదు. నీ కొడుకుకి బుద్ధి చెప్పాలి అన్న ఉద్దేశంతోనే చావు అంచుల వరకు తీసుకువెళ్ళి వదిలేశాను. ఇంకొక్కసారి ఏ ఆడపిల్ల జీవితం జోలికైనా గనక నీ కొడుకు వచ్చాడంటే వాడి చావు నా చేతుల్లోనే, అప్పుడు నేను హ్యాపీగా శిక్ష అనుభవిస్తాను అని చెప్పి దేవా కాస్త ఇంకొక్కసారి మా జోలికి కనుక వస్తే అస్సలు ఊరుకోనని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు దేవా. అయితే ఇచ్చేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త బయటికి ఇద్దరిని తీసుకుని వచ్చేస్తాడు. అసలు ఏం జరిగింది దేవా, వాడిని నువ్వు ఎందుకు కొట్టావు అని చెప్పాను కానీ అదేమీ లేదు సార్ అనగానే దేవా చేతిని కాస్త హరివర్ధన్ మీద ఒట్టు వేయించుకుని చెప్పు దేవా అనేసరికి రండి సార్ మీకే చూపిస్తాను అని చెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి సరాసరి అక్కడ రండి సార్ డాక్టర్ గారితో మాట్లాడితే వాడు ఏం చేశాడనేది మీకే తెలుస్తుంది అని లోపలికి తీసుకెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని అడిగేసరికి మొత్తం విషయం చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అవుతాడు. ఇప్పుడు చెప్పండి సార్, నేను వాడిని కొట్టడం తప్పంటారా అని చెప్పాను కానీ అయితే నేను నీ విషయంలో చేసింది కరెక్టేనన్నమాట, నీ విషయంలో వాదించి తప్పు చేయలేదు, నేను కరెక్టే చేశాను అని చెప్పనేసరికి నిజానికి వాదించడానికి కారణం ఏంటంటే నా కూతుర్ని మీ ఇంట్లో వాళ్ళు అసహించుకుంటే నా కూతురు మీ ఇంటి నుంచి నా ఇంటికి వచ్చేస్తుందని అనుకున్నాను, కానీ నా కూతురు రాదని తెలియడంతో పాటు నువ్వు ఇంత మంచి పని చేశావని నాకు అర్థమైంది. నేను తప్పు చేయలేదన్నమాట, నీ విషయంలో కరెక్టే చేశాను. నిన్ను మిథునను ఒకటి చేస్తాను దేవా, మిథునను నిన్ను వేరు చేసి చాలా బాధ పెట్టాను. ఎవరో పరాయి పిల్లకు ఎలాంటి కష్టం వస్తేనే చూసి తట్టుకోలేకపోయావు, అలాంటిది నువ్వు తాళి కట్టిన నీ భార్యకి ఏదైనా ప్రమాదం వస్తే చూస్తూ ఉంటావని నేను అనుకోను, అందుకే నిన్ను మిథునని ఒకటి చేస్తాను అనగానే ఈ మాట మీరు మనస్ఫూర్తిగానే చెప్తున్నారా సార్ అనగానే మనస్ఫూర్తిగానే చెప్తున్నాను దేవా, నిన్ను మిథునని ఖచ్చితంగా ఒకటి చేస్తాను అని చెప్పి హరివర్ధన్ కాస్త చెప్తాడు. చెప్పిన తర్వాత దేవాని తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తాడు. దేవా లోపలికి వస్తాడు. ఇంకా హరివర్ధన్ వెళ్ళిపోతాడు. నిన్ను కారులో దిగబెట్టింది హరివర్ధన్ గారే కదా అని చెప్పాను కానీ అవును నాన్న అని చెప్పనేసరికి ఏంట్రా ఈ కట్లేంటి అనగానే ఆ దేవుడమ్మ హరివర్ధన్ గారి మీదకి రౌడీలను పంపించింది, నన్ను హరివర్ధన్ గారు కాపాడారు కదా, అందుకోసం నాకు తెలిసిన వాడు ఒకడు ఫోన్ చేసి చెప్పడంతో నేను వెళ్ళి హరివర్ధన్ గారిని కాపాడాను. ఆ ప్రమాదంలోనే నా చేతికి గాయాలయ్యాయి. వెంటనే హరివర్ధన్ గారు కాస్త హాస్పిటల్కి తీసుకువెళ్ళి కట్లు కట్టించి తీసుకొచ్చారు అనగానే ఎందుకురా ఇలాంటి పనులు, అసలు అమ్మ వాడిని ఎందుకు కొట్టావు అనగానే మీకు తెలుసా నాన్న వాడు ఏం పని చేశాడో తెలుసా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు నాన్న, తను ఎవరో కాదు ఫలానా అమ్మాయి అని చెప్పనేసరికి ఏంటి తన జీవితాన్న అనగానే అవును నాన్న, చక్కగా ఎన్నో ఆశలతో ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉండాలి అని ఎన్నో ఆలోచనలతో ముందుకు సాగుతున్న తనను నా సొంత చెల్లెల్లా భావించాను నాన్న, తనను తీసుకెళ్ళి తన జీవితాన్ని నాశనం చేశాడు, అలాంటి వాడిని ఏం చేయాలి నాన్న, వదిలిపెట్టేయాలా, అందుకే వాడిని అంతలా కొట్టాను అని చెప్పనేసరికి అదేదో మిథున అడిగినప్పుడే చెప్పుంటే ఇంత ఇబ్బంది ఉండేది కాదు కదరా అనగాని ఎంత జరుగుతుందని అస్సలు అనుకోలేదు నాన్న, లేదంటే అప్పుడే చెప్పేవాణ్ణి. ఇప్పుడు చూడు ఎంతో ప్రేమగా చూసే మీ అమ్మ మిథున మీద పీకల దాకా కోపం పెంచుకుంది. మిథునే ఉద్దేశంతో నిన్ను జైలుకి పంపించాలనుకుంది. ఆ దేవుడమ్మ నువ్వు బయటుంటే ఏదైనా చేస్తుందేమోనన్న భయంతో, జైల్లో అయితే నువ్వు క్షేమంగా ఉంటావు అన్న ధైర్యంతో మిథున అలా చేసింది. కానీ మీ అమ్మ మాత్రం నిన్ను పోలీస్ స్టేషన్కి పంపించిందని, జైల్లో పెట్టించిందని ఇది మాత్రమే అనుకుంటుంది అని చెప్పనేసరికి వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం తొందరలోనే తగ్గుతుందిలే నాన్న అని చెప్పనేసరికి సరే ఇంకా నేను పడుకుంటాను నాన్న అని చెప్పాను కానీ సరేనని వెళ్ళి పడుకుంటాడు. పడుకునేసరికి సత్యమూర్తి కాస్త భోజనం పెట్టి మరీ తీసుకొస్తాడు దేవా దగ్గరికి. దేవా అని చెప్పాను కానీ నాన్న నువ్వు తెచ్చావేంటి నాన్న అని చెప్పాను కానీ నీ చేతులకి గాయాలయ్యాయి కదా, నీ అంతటా నువ్వు తినలేవు కదా అనగాని మిథునో అమ్మో తీసుకొచ్చేవారు కదా అని చెప్పాను కానీ యారా నేను నీకు తినిపించకూడదా అని చెప్పనేసరికి అలాని కాదు నాన్న అని చెప్పనగానే ఇంకా సత్యమూర్తి కాస్త దేవాకు భోజనం తినిపిస్తాడు. అది చూసి మిథున చాలా సంతోషపడిపోతుంది. శారద కూడా సంతోషపడుతుంది. నిజానికి నేను కావాలని చెయ్యలేదత్తయ్య, అర్థం చేసుకోండి అత్తయ్య అంటూ కనిపించిన ప్రతిసారి కూడా బ్రతిమాలుతూ ఉంటుంది మిథునైతే. ఇంకా సత్యమూర్తికి కడుపు నిండా భోజనం తినిపించిన తర్వాత పడుకో నాన్న అని చెప్పి పడుకోబెట్టి వెళ్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే హరివర్ధన తాంబూలాలు తీసుకుని మరీ లలితతో సహా ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో రండి జడ్జి గారు అని చెప్పనేసరికి ఎక్కడున్నాడు దేవా అనగానే గదిలో ఉన్నాడండి అని చెప్పనేసరికి ఒక్కసారి దేవాని పిలమ్మ అని చెప్పనగానే ఒరే దేవా దేవా అని చెప్పనేసరికి దేవా వస్తాడు. మిథున పక్కన నుంచో దేవా అని చెప్పనగానే మిథున పక్కన నుంచుంటాడు దేవా అయితే. నిలబడేసరికి ఇంకా లలిత బొట్టు పెట్టి వాళ్ళిద్దరికీ బట్టలు ఇవ్వు అనగానే బొట్టు పెట్టి ఇద్దరికి బట్టలు ఇస్తుంది. బట్టలు ఇచ్చేసరికి వెళ్ళి ఆ బట్టలు కట్టుకురండి, గుడికి వెళ్దాము అని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి బట్టలు కట్టుకుని వచ్చిన తర్వాత మీరు కూడా రెడీ అవ్వండి, మెట్టెలు తొడిగే ఫంక్షన్ చేయలేదు కదా, ఆ రోజు అర్ధాంతరంగా ఆగిపోయింది కదా, ఈ రోజు గుడికి తీసుకెళ్ళి మెట్టెల ఫంక్షన్ ఏర్పాటు చేద్దాము అని చెప్పి అక్కడ అన్ని ఏర్పాట్లు చేశాను, మిమ్మల్ని తీసుకువెళ్ళడం కోసమే వచ్చాను అనగానే అందరూ హడావిడిగా వెళ్ళి రెడీ అయి వస్తారు. వచ్చిన తర్వాత రామ్మ అని చెప్పి ఇంకొక కారు కూడా బుక్ చేసి ఆ కారులో ఈ కారులో అందరూ కూడా గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ మెట్టెల ఫంక్షన్ అంతా ఏర్పాటు చేసి హరివర్ధన్ తన చేతులతోనే ఆ రోజు నేనే వద్దని చెప్పాను, మెట్టెలు పెడితే నేను ఈ కోనేట్లోనే పడి చనిపోతాను అని నీకు చెప్పాను కదా, ఇప్పుడు నా చేతులతో నేనే ఇస్తున్నాను, నా కూతురి కాళ్లకు మెట్టెల తొడుగల్లుడు అని చెప్పనేసరికి చాలా సంతోషపడుతుంది మిథున. శారద ఇటు అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఆ మెట్టెలు తీసుకుని దేవా అయితే మిథున కాళ్ళకి తొడుగుతాడు. తొడిగిన తర్వాత లలిత అని చెప్పి లలిత చెవిలో ఒక మాట చెప్తాడు. చెప్పిన తర్వాత అలాగేనండి అని చెప్పి ఇంకా పంతులు గారి దగ్గరికి వెళ్ళి అడిగేసరికి సరేనమ్మా నేను ముహూర్తం చూసి మీకు రేపు ఫోన్ చేసి చెప్తాను అనగానే అలాగే పంతులు గారు ఆలస్యం చేయకండి అని చెప్పాను కానీ అలాగే హరివర్ధన్ గారు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తారు. ఏంటొదినా అని చెప్పాను కానీ వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి జరగలేదు కదా వదిన, దాని గురించి అడగమని చెప్పారు. శాస్త్రం ప్రకారం మా ఇంట్లోనే జరగాలి కదా, ఆ ముహూర్తం ఏదో పంతులు గారు ఫోన్ చేసి చెప్పిన తర్వాత పిల్లలతో పాటు మీరు కూడా రావాలి అనగానే తప్పకుండా వదిన, వాళ్ళిద్దరు సంతోషమే కదా మనకు కావాల్సింది. దేవా మిథున కూడా జీవితం మొదలు పెట్టేస్తే అంతకు మించిన సంతోషం మనకి ఇంకేముంటుంది అని లలిత ఇటు శారద ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇంకా హరివర్ధన్కి అయితే నమస్కారం చేసేసరికి, ఏంటి నాకు నమస్కారం చేస్తున్నారా? మీరు ఎంతోమందికి పాఠాలు చెప్పిన గొప్ప వ్యక్తి, మీలాంటి వ్యక్తితో నేను నమస్కారం చేయించుకునే అంత గొప్పవాణ్ణి కాదు అనగానే, లేదు లేదు, మీ మనసుకు మీ ముందు మేము ఎంతో చిన్నవాళ్ళం, మీరే గనక కోర్టులో వాదించకపోయి ఉంటే అని చెప్పాను కానీ అది నా డ్యూటీ అని చెప్పాను కదా మాస్టర్ గారు, మీరు దాని గురించి ఏమీ ఆలోచించొద్దు అనగానే దేవాని కూడా అల్లుడుగా అని చెప్పనేసరికి దేవా అసలు వాణ్ణి ఎందుకు కొట్టాడన్న విషయం తెలిసాక దేవాని అల్లుడుగా అంగీకరించడంలో తప్పు లేదు అనిపించింది అనగానే మీకు చెప్పాడా అనగానే చెప్పాడు. నాకు దేవా చేసిన పని తప్పని అనిపించలేదు, దేవా చేసిందే కరెక్ట్ అనిపించింది. నాకు ఆ నిజం తెలియకపోయినా దేవా తరపున నేను వాదించి దేవాకు శిక్ష పడకుండా చేశాను, అందుకే దేవాని నిర్దోషిగా రిలీజ్ చేయించాను. దేవాని మాత్రం ఎప్పటికీ కూడా నేను ఒక మంచి వ్యక్తిలా చూస్తానని నా మనస్ఫూర్తిగా అనుకునే దేవాని నా కూతురికి భర్తగా అంగీకరించాను అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతాడు సత్యమూర్తి. సంతోషపడిపోయేసరికి సరేనని అక్కడి నుంచి వెళ్తూ ఉండగానే పంతులు గారైతే లలితని పిలుస్తారు. రేపు సాయంత్రమే దివ్యమైన ముహూర్తం ఉందమ్మా అని చెప్పనేసరికి సరే పంతులు గారు అని చెప్పాను కానీ రేపు సాయంత్రమే ముహూర్తం అంటండి అని చెప్పనేసరికి సరే బావగారు రేపు ఉదయాన్నే మీరు వచ్చేసేయండి, రేపు కొంచెం చిన్న ఫంక్షన్ ఉంది, ఇంట్లో వాళ్ళంతా కూడా సరదాగా చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేసుకుని మధ్యాహ్నం భోజనాలు అయ్యాక సాయంత్రం వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేసి అంతా చక్కగా ఆనందంగా ఉందాము అనగానే సరే బావగారు అని చెప్పి అక్కడి నుంచి కాస్త ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కలిసి బయలుదేరి వెళ్తారు. ఇంకా వాళ్ళని స్వయంగా హరివర్ధనే ఎదురెళ్ళి మరీ ఆహ్వానం పలికి లోపలికి తీసుకొచ్చి చిన్న ఫంక్షన్ అన్నాడు కదా, ఇంకా అందరూ హ్యాపీగా మెహందీ ఫంక్షన్ ఏర్పాటు చేసుకుని చక్కగా అందరూ సంతోషంగా ఉండండి అని చెప్పి చాలా సంతోషంగా ఉంటాడు హరివర్ధన్. అదంతా చూసి మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న నన్ను క్షమించరు అనుకున్నాను, నన్ను క్షమించడంతో పాటు నాకు దేవాకి ముడిపెట్టే మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. ఇంకా నన్ను దేవాను ఎవరు విడదీయకూడదు, నన్ను దేవాను విడదీసే వ్యక్తులు రాకూడదు, మా ఇద్దరికి మధ్య మూడో వ్యక్తి ఉండకూడదు అని చెప్పి ఇంకా దేవా కాస్త మిథున కాస్త అనుకుంటుంది. ఇంక ఇక్కడ దేవుడమ్మ మాత్రం రగిలిపోతూ ఉంటుంది. ఆదిత్య, త్రిపుర వీళ్ళు మాత్రం రగిలిపోతూ ఉంటారు. వీళ్ళిద్దరికీ మొదటి రాత్రి అయిపోయిందంటే ఇంకా దేవా మిథునని విడదీయలేరు. పైగా మావయ్య కూడా ఒప్పేసుకున్నారు దేవాయే తన అల్లుడని. ఇంకా ఎలాంటి ఆప్షన్ లేదు ఆదిత్య, నువ్వు మిథునను మర్చిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు అనగానే, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, మిథునని 7 సంవత్సరాలుగా ప్రేమిస్తూనే ఉన్నానక్క, మీ పెళ్ళైనప్పటి నుంచి మిథునను ప్రేమిస్తూనే ఉన్నాను, అలాంటి మిథునను వదిలేసుకోవాలా అనగానే ముహూర్తాలు అవి ఏమీ లేకుండా పెళ్లి చేసుకున్నా సరిపోయేది, ఇంకా అలా చేయకుండా ఇలా చేసి మిథునను నేను దూరం చేసుకున్నాను. అప్పటికి మిథునకు చెప్పాను, ఆ తాళి తీసి పడేసే, నేను మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి. అయినా మిథున వింటే కదా, మూర్ఖత్వంగా నా మెడలో తాళి కట్టినప్పుడు అతనే నా భర్త అంటూ వెళ్ళి వాడి దగ్గర కూర్చుంది. ఇప్పుడు మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాము. దేవా మిథునను విడదీయడం మన వల్ల కాదు. ఇంకా దేవాను ఏం చేయడానికి నీకు అవకాశం లేదు. ఇన్ని రోజులు మా మామయ్య అల్లుడిగా స్వీకరించలేదు కాబట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా వదిలేస్తారు. కానీ వన్స్ అల్లుడిగా స్వీకరించిన తర్వాత దేవాకు ఏ చిన్న ప్రమాదం జరిగినా తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా మొత్తం విషయాలన్నీ బయటకు వచ్చేస్తాయి. మీ మామయ్య సంగతి నీకు తెలుసు కదా, కోర్టులో అదరగొట్టారంట కదా, నీ నోరునే మూయించారంట కదా అని చెప్పాను. కానీ అవునక్క అని చెప్పనేసరికి ఇంకా మర్చిపోదేవా, సారీ తనని మర్చిపో, అంతకు మించి వేరే ఆప్షన్ లేదు అని చెప్పనేసరికి అలా అంటే ఎలా అక్క అని చెప్పాను. కానీ మర్చిపోవడం తప్ప ఆప్షన్ లేదు అంటున్నాను కదా, వదిలేసే, నువ్వు మిథునను మర్చిపోవడం తప్ప ఇంకా వేరే ఆలోచన పెట్టుకోకు, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అని చెప్పనేసరికి ఈ జన్మకి నాకు భార్య అంటూగా వస్తే తను మిథున మాత్రమే, మిథున కాకుండా వేరే వ్యక్తిని నేను భార్యగా అంగీకరించలేను, భార్యగా చూడలేను, భార్యగా అస్సలు ఒప్పుకోను అని చెప్పనేసరికి నీ ఇష్టం, నీకు ఎంత చెప్తున్నా అర్థం కాదు, ఎంతలా చెప్పాలనుకున్నా అర్థం చేసుకోవు. మిథున మిథున మిథున, మిథునకు అసలు నువ్వు ఇష్టమే లేనప్పుడు మిథునని ఎలా నిన్ను భర్తగా అంగీకరిస్తుందనుకుంటున్నావు? పైగా ఆ వాణ్ణి లేపేసి మరీ భర్తగా అంగీకరించాలని కోరుకుంటున్నావు. అసలు దేవాను లేపేస్తే మిథున బ్రతుకుతుంది అని అనుకుంటున్నావా? మిథున గురించి నీకు పూర్తిగా తెలీదు ఆదిత్య. పైకి కనిపించే అంత సాఫ్టే కానీ మనసులో ఏదైనా ఒకటి అనుకుందంటే దాని మీదే నిలబడిపోతుంది. ఏ విషయమైనా ఎలాంటి కండిషన్లో అయినా అది గుర్తు పెట్టుకుని ఉండడం చాలా మంచిది అని చెప్పి ఇంకా త్రిపుర కాస్త వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చేసరికి చూద్దాం అక్క ఏం జరుగుతుందో, మొదటి రాత్రికి ఇంకా సమయం ఉంది కదా, ఈలోపు ఏం చేయాలో అది చూస్తాను అని చెప్పి ఇంకా చెప్తాడు. చెప్పేసేసరికి వీడికి ఎంత చెప్తున్నా వీడికి బుర్రకెక్కదులే అని చెప్పి అనుకుంటుంది త్రిపుర అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో దేవా మిథున ఇద్దరు ఒకటవ్వాలని, హరివర్ధన్ దగ్గరుండి చెయ్యాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.